Hi Bakasura food lovers, ఈరోజు మన కాకినాడ బకాసురలో క్యాటరింగ్ ఏంటో చూద్దామా? బగారా రైస్ ఎంతో కమ్మగా ఉంటుంది. ఇది సాఫ్ట్గా కమ్మగా ఉంటుంది bagara rice making. Mutton curry చాలా ప్రాసెస్ చేస్తాం దీన్ని, అందువల్ల మటన్ కర్రీ చాలా స్మూత్గా ఉంటుంది, కమ్మగా స్మూత్గా ఉంటుంది మటన్ కర్రీ. వంకాయ 65, అరటికాయ బజ్జీ, పులిహోర. ఇది స్పెషల్ స్వీట్ అనే చెప్పాలి. ఓల్డ్ ఏజ్ గోల్డ్ అంటారు కదా, ఆనాటి పాత రుచుల చక్కెర పొంగలి మన దగ్గర స్పెషల్ ఐటమ్ అనే చెప్పచ్చు. దీన్ని కూడా చాలామంది చాలా బాగుంది అని చాలాసార్లు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. బూరి, బకాసుర బూరి, ఇది చాలా యమ్మీగా ఉంటుంది. ఊరికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది మన బకాసుర బూరి అంటే. కచ్చాంబరి, అల్లం పచ్చడి, మజ్జిగ పులుసు, అప్పడం, మటన్ కర్రీ చాలా స్మూత్గా ఉందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మటన్ చాలా స్మూత్గా ఉందండి, చాలా కమ్మగా ఉందని ఫుడ్ తిన్న తర్వాత మాకు కాల్ చేసి మరీ చెప్పారు మటన్ గురించి కూడా. చికెన్ కర్రీ, పప్పు మామిడికాయ, బగారా రైస్, వైట్ రైస్, పెరుగు, రోటు పచ్చడి, పన్నీరు జీడిపప్పు, సాంబార్. బకాసుర క్యాటరింగ్ అంటే మన ఇంట్లో మనం ప్రేమగా మన ఇంట్లో మనం ఎలా వండుతామో అలా ఉంటుంది టేస్ట్.